ఇంకెంతకాలం ఎక్సెల్ డేటా హ్యాండ్లింగ్ కి అవే ఓల్డ్ ట్రిక్స్ వాడుతూ ఉంటారు? ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను మిమ్మల్ని ప్రజెంట్ డేట్ కి అప్డేట్ చేస్తాను. ఈ రోజు ఇక్కడ కనిపిస్తున్న ఈ ట్రిక్స్ అన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ట్రిక్స్ యూజ్ చేయడం వల్ల మీ ఎక్సెల్ డేటా హ్యాండ్లింగ్ అనేది చాలా ఫాస్ట్ అవుతుంది. అందరికన్నా మీరు కొంచెం అడ్వాన్స్డ్ గా ఆలోచించడం మొదలు పెడతారు. Without any further delay, let's jump into the video. ఇక్కడ మనకి సమ్ డేటా ఇచ్చారు. ఆ డేటాలో country wise, item wise sales report అనేది ఉంది. సో ఈ డేటా అనేది థర్టీ నేమ్స్ ఉన్నాయి. మనకి ఎంత పెద్ద బల్క్ డేటా ఉన్నా కూడా ఈ ట్రిక్స్ అనేవి యూస్ఫుల్ అవుతాయి మీకు. ఇక్కడ చూడండి, ఫస్ట్ Remove Duplicates. మనకి ఈ డేటాలో చాలా వరకు డూప్లికేట్స్ అనేవి ఉన్నాయి. సో ఈ డేటాలో మనకి డూప్లికేట్స్ రిమూవ్ చేయాలంటే ఏం చేయాలో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ సెల్ ని సెలెక్ట్ చేసి control shift down arrow and control shift right arrow use చేసి డేటా మొత్తం సెలెక్ట్ చేయండి. డేటాలోకి వెళ్ళండి. ఇక్కడ Remove Duplicates లోకి వెళ్ళండి. సీరియల్ నెంబర్ డిసెలెక్ట్ చేయండి, ఎందుకంటే సీరియల్ నెంబర్ అనేది యూనిక్ గా ఉంటుంది కాబట్టి దాన్ని అన్సెలెక్ట్ చేస్తున్నాం. Okay, total eleven duplicates, nineteen unique names అనేవి ఉన్నాయి. ఓకే, ఇప్పుడు చూడండి, మనకి ఇందాక థర్టీ సీరియల్ నెంబర్ ఉన్న షీట్ అంతా కూడా ఇప్పుడు ట్వంటీకి మారింది. అంటే రిమైనింగ్ డూప్లికేట్స్ అన్ని వాల్యూస్ అన్ని కూడా మనకి డిలీట్ అవ్వడం జరిగింది. దీనికి ఇంకా ఈజీ వే కావాలంటే డేటా మొత్తం సెలెక్ట్ చేయండి, ఆల్ట్ ఏఎం అని ప్రెస్ చేయండి. ఓకే, మనకి షార్ట్ కట్ అది. మనకి ఇందాక Remove Duplicates పాపప్ ఎలా అయితే ఓపెన్ అయిందో అలా ఓపెన్ అయింది. ఇప్పుడు సీరియల్ నెంబర్ డిసెలెక్ట్ చేయండి. ఓకే, డూప్లికేట్స్ అన్ని రిమూవ్ అయిపోయినాయి. నెక్స్ట్ ట్రిక్ వచ్చి flash fill. Country wise, item wise sales అనేవి సెపరేట్ సెపరేట్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కంబైన్ చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాలమ్స్ లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే కాలం లోకి టైప్ చేయడం జరిగింది. Russia at the rate microwave at the rate seventy nine type చేశాను. సో ప్రతి దానికి వెళ్ళి మనం టైప్ చేసుకోవాల్సిన నెసెసిటీ లేకుండా ఇప్పుడు ఈ కాలం లో ఏదో ఒక సెల్ సెలెక్ట్ చేసి కంట్రోల్ ఈ ప్రెస్ చేయండి. చూడండి, అంతా కూడా ఒకే ఇన్స్టెంట్ లో మనకి టోటల్ మనం ఇచ్చిన డేటా అంతా కూడా ఈ విధంగా మారిపోవడం జరుగుతుంది. ఒకవేళ మనకి ఈ విధంగా డేటా ఉన్నా దాన్ని సెపరేట్ అవుట్ చేయమంటే ఈ విధంగా మనం చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ Russia microwave and seventy nine. చూడండి, ఇప్పుడు ఈ కాలం లో ఏదో ఒక సెల్ సెలెక్ట్ చేసి కంట్రోల్ ఈ ప్రెస్ చేయండి. అండ్ ఈ కాలం లో కూడా ఏదో ఒక సెల్ సెలెక్ట్ చేసి కంట్రోల్ ఈ ప్రెస్ చేయండి. అండ్ ఈ కాలం లో కూడా సేమ్ కంట్రోల్ ఈ ప్రెస్ చేయండి. చూడండి, మనకి ఎంత ఈజీగా డేటాని జాయిన్ చేసాం, అలాగే డేటాని స్ప్లిట్ కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ ట్రిక్ ఏంటంటే data validation with drop down menu. చూడండి, ఇక్కడ మనకి డేటా ట్యాబ్ లోకి వెళ్ళండి, ఇక్కడ డేటా వ్యాలిడేషన్ లోకి వెళ్ళండి. సెట్టింగ్స్ లో ఎనీ వాల్యూ తీసేసి ఇక్కడ లిస్ట్ పెట్టండి. అండ్ ఇక్కడ సోర్స్ దగ్గర మనం ఫిల్టర్ చేయాలనుకున్న రేంజ్ సెలెక్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ కంట్రీతో ఫిల్టర్ చేద్దాం అనుకుంటున్నాను. సో కంట్రీని సెలెక్ట్ చేస్తున్నాను. చూడండి, రష్యా దగ్గర క్లిక్ చేశాను, control shift down arrow use చేసి మొత్తం కంట్రీస్ అన్ని సెలెక్ట్ చేశాను.
ఓకే, చూడండి, మనకి DropDown మెనూ అనేది క్రియేట్ అయిపోయింది. సో ఇక్కడ మనం మనం ఏ కంట్రీ కావాలంటే ఆ కంట్రీని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ కంట్రీ వైజ్ మనకి పక్కన సేల్స్ అనేవి టోటల్ రావాలి మనకి ఇక్కడ. సో దానివల్ల మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఈక్వల్ టు SumIF అనే ఫంక్షన్ యూజ్ చేసి రేంజ్ అంటే టోటల్ సీరియల్ నెంబర్ వదిలేసి రిమైనింగ్ అంతా టేబుల్ అంతా సెలెక్ట్ చేయండి, కామా క్రైటీరియా వచ్చేసి పక్కన మనం ఈ త్రీ అనే కాలం సెలెక్ట్ చేస్తున్నాం, కామా మనకి సేల్స్ రేంజ్ ని సెలెక్ట్ చేసుకుంటాం, ఓపెన్ క్లోజ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, టర్కీ అనేది సెలెక్ట్ చేయగానే టర్కీ టోటల్ అనేది మనకు వచ్చేసింది ఐటమ్ సేల్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి చేస్తాను చూడండి, బ్రెజిల్ చూస్తాను, సిక్స్ ఎయిటీ సిక్స్ ఐటమ్స్ అనేవి సోల్డ్ అయినాయి. రష్యా సెవెంటీ నైన్ ఐటమ్స్ అనేవి సెల్ అయినాయి. ఈ విధంగా మనం DropDown మెనూ కూడా క్రియేట్ చేసుకోవచ్చు.
వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల ఈ వీడియోలో మనం ఫస్ట్ ఫైవ్ ట్రిక్స్ మాత్రమే చెప్పుకున్నాం. అండ్ రిమైనింగ్ ఫైవ్ ట్రిక్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది.
ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం like, share and subscribe to Tech Genie channel.